ఏంటంటే ఇప్పుడు బైబిల్లోనే డైరెక్ట్గా నీతిమంతుడు ఒక్కడునూ లేడని చెప్పి బైబిల్ డైరెక్ట్గా చెప్తుంది. అయితే ఇప్పుడు మీరు ఎలా కొంచెం ఇది మీకు వ్యక్తిగతంగా కూడా అనిపించవచ్చు, కానీ కొన్ని డౌట్లు అయితే ఒక రెండు మూడు క్వశ్చన్లు. ఇప్పుడు అనేక మంది పాస్టర్లు మీరు విమర్శిస్తున్నారు. అయితే బైబిల్ డైరెక్ట్గా చెప్తుంది ఇతరుల గురించి నువ్వు ఎప్పుడు కూడా వాళ్ళ తప్పులు నువ్వు చూపించవద్దు, తీర్పు తీర్చొద్దు, నీకే తీర్పు తీర్చబడుతుందని చెప్పి. అయితే అటువంటి విధానంలో ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మీరు చెప్పిన వర్తమానంలో తీసుకుంటే మీరు ఏసన్న గారి గురించి మాట్లాడారు. ఏసన్న గారి జీవిత చరిత్ర ఇలా వెళ్ళగానే ఇక్కడ ఎండింగ్లో ఇలా స్టార్టింగ్లో ఉంటుందని చెప్పి. అయితే అది తీసుకుంటే ఇప్పుడు క్రిస్టియన్ ఫ్యామిలీ నుండి ఒక విశ్వాసి వచ్చి అది అటెండ్ అయినప్పుడు తను తీసుకునే విధానం వేరే ఉంటుంది. ఎందుకంటే తనకు ఒక బైబిల్ మీద ఒక అవగాహన ఉంటుంది కాబట్టి. అలా కాకుండా ఒక నాస్తికుడు, దేవుడు అంటే తెలియనోడు, అది ఏసన్న గారి జీవిత చరిత్ర చదివినప్పుడు ఆయన యొక్క విధానం వేరే ఉంటుంది. అంటే అది చదివినప్పుడు అతనికి ఎలా అనిపిస్తుంది అంటే, ఆహా అంటే ఇతను చిన్నప్పటి నుండి ఇలా ఇక ఒక వ్యాధి నుండి ఇలా పైకి లేచాడంటే అంటే ఈ దేవుళ్ళు ఏంటి గొప్పతనం, ఇతడు ఇంతమందిని ఎలాగా దేవుళ్ళలోకి నడిపించగలిగాడు, ఇన్ని సంవత్సరాలు ఎలా బతికాడు అనే ఒక సైకాలజీతో ఆయన బైబిల్ దగ్గరకు వస్తాడు. అంతవరకు అంతవరకు ఆయనకు అసలు బైబిల్ అంటే ఏంటో తెలియదు, ఆ విధానమే తెలియదు. కొంతమంది బయట కూడా అనేక మంది హిందూస్ ఉంటారు, కొంతమంది వర్తమానాలకు వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. అంటే వాళ్ళకు ఉన్న సమస్యలను బట్టి వారికి ఉన్న స్థితిగతులను బట్టి ఒక దైవజనుడు వాక్యం చెప్తున్నప్పుడు ఆ మాట వాళ్ళని పట్టుకుంటుంది. నీవు బాధల్లో ఉన్నావా, దేవుడు నిన్ను అనేక స్వస్థతలు కలిగించాడు, నీ బాధను ఎందుకు తీర్చలేడు అని ఒక ఏదో ఒక వర్తమానం ద్వారా వాళ్ళు బలపడతారు. సో అటువంటి విధానాల్లో ఇప్పుడు ఏసన్న గారు అనేది ఒక ఆయన ఒక గొప్ప దైవజనుడు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సోషల్ మీడియా అనేది ఉంది. సోషల్ మీడియా అని ఉండడం వల్ల ఏ దైవజనుడు ఏంటి, అతని వర్తమానం ఎలా ఉంటుంది అన్నది అనేక మందికి తెలుస్తుంది. కానీ ఏసన్న గారు అన్న ఆయన ఉన్న సిచ్యువేషన్లో అయితే ఏ సోషల్ మీడియా లేదు. ఆయన ఇంటింటికి తిరిగి సువార్త చేసుకుంటా అన్ని మంది ఆత్మలు రక్షించాడంటే అది నిజంగా చెప్పుకోవాల్సిన విషయం. సో ఆయన మ్యారేజ్ కూడా అంతవరకు వెళ్ళలేదు, ఆయన దేవుళ్ళలోనే ఉన్నాడు. ఆయన చనిపోయే ముందు వచ్చిన ఒక వీడియో కూడా అయితే ఏంటంటే, దేవుడా నాకు ఒక్క అవకాశం ఇస్తావా, నేను ఒక్కసారి లెగిచి మరొక్కసారి ఈ ప్రపంచాన్ని ఒక్క ఊపు ఊపాలనుకుంటున్నాను అని చెప్పి ఏసన్న గారు అయితే చెప్పి ఆయన మరణించడం జరిగింది. సో ఇతరులను అన్నది ఎలా విమర్శించడం అన్నది బైబిల్ ప్రకారం కరెక్టేనా?
ఓకే, వెరీ గుడ్, మంచి ప్రశ్న అడిగారు. ప్రాక్టికల్గా చాలా మందికి అవసరమైన ప్రశ్న ఇది, అందరిలో ఉన్నటువంటి ప్రశ్న, మంచి ప్రశ్న బ్రదర్, నాకు అర్థమైంది. ఫస్ట్ ఆఫ్ ఆల్, నీతిమంతులు లేడు ఒక్కడు లేడు అన్నప్పుడు మీరు ఎందుకు అందరిని విమర్శిస్తారు అంటే నువ్వు నీతిమంతుడువా అనేది అంతర్లీనంగా ఉన్నటువంటి ప్రశ్న కదా. నీతిమంతులు లేడు ఒక్కడు లేడు, అలాంటప్పుడు నువ్వెందుకు విమర్శిస్తావు? ఇది నీతికి సంబంధించింది కాదు, ఇది బాధ్యతకు సంబంధించింది. నేను విమర్శిస్తున్నది నేను నీతిమంతునని కాదు, ఇది నా బాధ్యత కాబట్టి. ఓకే, నేను విమర్శిస్తున్నది నీతి కిందికి అవినీతి కిందికి రాదు, అది బాధ్యత కిందికి వస్తుంది. అపోస్తలుడైన పౌలు తిమోతికి ఒక మాట అంటాడు, వాక్యమును ప్రకటించు, సమయమందు అసమయమందు వాక్యాన్ని ప్రకటించు, ఎందుకనగా జనులు హితబోధన సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని ఉన్నారు. కాబట్టి సత్యమునకు చెవినేక కల్పనా కథల వైపు తిరిగే కాలం వస్తుంది. కాబట్టి ఏం చేస్తావు? వాక్యాన్ని ప్రకటించు, సమయమందు అసమయమందు ప్రకటించు, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుచు గద్దించుచు ఉండు అని అన్నాడు. ఏం చెప్పాలంట? వాక్యాన్ని చెప్పు, వాక్యాన్ని చెప్పు, వాక్యాన్ని చెప్పు, సమయమందు అసమయమందు వాక్యాన్ని చెప్పు. ఎలా? సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుచు గద్దించుచు ఉండు. నేను చేస్తుంది ఇది. నేను నీతిమంతునని ఎప్పుడు చెప్పలే. నా ప్రసంగాలు మీరు విన్నారు లేదో, నేను మంచోనని ఎప్పుడు చెప్పలే, నేను చెప్పను కూడా. నేను మంచోనైతే క్రీస్తు దగ్గరికి ఎందుకు వస్తాను? నేను మంచోని కాదు, మీరు కాదు, నీతిమంతులు లేడు, ఒక్కడు లేడు. ఇది నీతికి సంబంధించింది కాదు, ఇది రెస్పాన్సిబిలిటీకి సంబంధించింది. నెక్స్ట్, మీరు ఏసన్న గారిని ఎందుకు విమర్శిస్తున్నారు? నేను ఏసన్న గారిని విమర్శించట్లే, ఏసన్న అనే విగ్రహాన్ని కూలగొడుతున్నాను. ఆ రోజు హిజ్కియా ఎలాగైతే నెహుష్టానును కూలగొట్టాడో, ఆ మోషే ఇత్తడి సర్పాన్ని నిలవబెట్టాడు కదా, ఆ ఇత్తడి సర్పం అదేం పని చేయాలో చేసింది, అయిపోయింది. కానీ దాన్ని అంతటితో పడేయకుండా దాన్ని జనరేషన్ జనరేషన్ దాచిపెట్టుకుంటూ వచ్చి నెహుష్టాను పేరుతో ఇంకా ఆరాధిస్తున్నారు. అది హిజ్కియా చూశాడు, దాన్ని చిన్నాభిన్నాలుగా చేసి పగలగొట్టించాడు. హిజ్కియా ఏమైతే చేశాడో నేను దాన్నే చేస్తున్నా. హి హిజ్కియాకి ఒక్క నెహుష్టాన్ ఉంది. ఈరోజు నా ఎదురుగా చాలా నెహుష్టాన్లు ఉన్నాయి. అందులో ఏసన్న అనే నెహుష్టాను ఒకటి. ఏసన్న గారు పరిచయం చేశాడు, వెళ్ళిపోయాడు, ఆయనతో నా ప్రాబ్లం లేదు. ఓకే, ఆయన ఎలాంటి వాడు దేవుడు చూస్తుంటాడు. కానీ ఆ విగ్రహం మిగిలిపోయింది. ఆ విగ్రహాన్ని కూలగొట్టాలి నేను ఇప్పుడు. సో ఆ విగ్రహం మీద దాడి చేస్తున్నాను. ఆయన నేను ఎప్పుడు చూడలే, ఆయన నేను ఎప్పుడు వినలే, ఆయన నా సంబంధం లేదు. ఆయన ఎక్కడ గుంటూరు, నాది ఎక్కడ కడప, మాకు సంబంధమే లేదు. ఆయన నా కాంపిటేటర్ కాదు, నా పక్కింటోడు కాదు. ఆయన ఏం చేస్తా నాకెందుకు, నా సంబంధం లేదు. కానీ ఆ విగ్రహం ఒకటి ఉంది, అది మిగిలిపోయింది, దానిని నేను పగలగొట్టాలి ఇప్పుడు. నెక్స్ట్, నేను ఆయన్ను విమర్శించడం అంటే ఆయన సాక్ష్యం ఉంది కదా, ఆయన అలా చేశాడు ఇలా చేశాడు కదా, చాలా మంది నమ్ముకుంటున్నారు కదా అంటే, నేను చేస్తున్నది ఏంటంటే ప్రొవోకేషన్. ప్రొవోక్, చాలా మందికి అర్థం కావట్లేదు నేను చేసేది ప్రొవోక్. నేను గిల్లుతున్నాను, వాళ్ళ కాన్షియన్స్ని పిక్ చేస్తున్నాను. ఉదాహరణకి మొన్న నా కొడుకున్నాడు, వాడికి మార్కులు తక్కువ వచ్చాయి. మార్కులు తక్కువ వస్తే అడిగాను, ఎరా ఎన్ని వచ్చాయంటే ఇన్ని వచ్చాయని అన్నాడు. నేను అన్నాను, వేస్ట్ లేరా, ఇక నీకు గొర్రెలు పట్టిస్తాను, అనవసరం మానే అని అన్నా. పట్టిస్తానా చెప్పండి మీరు? అరే నువ్వు వేస్ట్, నువ్వు వద్దులేరా, అనవసరం ఇదంతా, గొర్రెలు పట్టిస్తాను మేపుకోరు నువ్వు అన్నా. నిజంగా గొర్రెలు పట్టిస్తానా? కానీ వాడు అలా ముఖం దిగాలు వేసుకుని చాలా బాధపడ్డాడు. మళ్ళీ నెక్స్ట్ డే అడిగా, నిన్న వచ్చా మార్కులు తక్కువ వచ్చాయి. లేదు వేస్ట్ అయిపోయింది. నేనేం చేస్తున్నా వాడిని ఇంతకీ? ప్రొవోక్ చేస్తున్నా, రెచ్చగొడుతున్నా, నువ్వు మేల్కో, చదువు, రోషం తెచ్చుకో, ఫస్ట్ రా అని చెప్తున్నా తప్ప వాడిని నేను కించపరచట్లే.
నా క్రైస్తవ్యాన్ని నేను కాన్షియస్ని ప్రిక్ చేస్తున్నా. ఇది వదిలిపెట్టండి, ఇక్కడికి రండి, ఇది ఆలోచించండి. ఇలా చెప్తే వింటారా? వినరు. కాబట్టి వాళ్ళ కాన్షియస్ని ప్రిక్ చేస్తున్నా. నేను ముందు చెప్పుంటా వాడికి, అరే బాగా చదవాలరా, బాగా చదివితే గౌరవం ఉంటుందిరా, మంచి భవిష్యత్తులో చెప్పుంటా. చెప్పనా? వాడు వినలే, వాడు నిద్రపోతున్నాడు, చదవలే. ఏం చేయాలి ఇప్పుడు నేను? రెచ్చగొట్టాలి. సెకండ్ ఆప్షన్. ఇది కూడా చేయి జారిపోయింది అనుకో, ఏం చేయాలి? బెల్ట్ తీసుకోవాలి. ముందు చెప్తాను, వినలేదు, ప్రొవోక్ చేస్తాను, తర్వాత ఏం చేస్తాను? బెల్ట్ తీసుకుంటాను. మూడింట్లో ఉన్నది నా ప్రేమే, మూడింటిలో ఉన్నది నా ప్రేమే, మూడింట్లో వాడి క్షేమమే, వాడు బాగా కోరడమే నాకు కావాల్సి ఉంది. ఇక్కడ సెట్ కాలే, సో సెకండ్ చూజ్ చేసుకున్నా. ఇక్కడ సెట్ కాలే, దీన్ని చూజ్ చేసుకున్నా. ఏసన్నగా నేను అంటున్నది ఆయన మీద కోపంతో కాదు, బాధతో. ఈరోజు బోధిస్తున్న వాక్యాన్ని, ఇది వాక్యం అని ఇలా వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు మర్యాదగా వినకుండా వాక్యానికి మించి ఇంకొక వ్యక్తిని పెట్టావనుకో, నేను ఒప్పుకోను. నా వాక్యం పైన ఉండాలి, టాప్లో ఉండాలి. బైబిల్ వాక్యం పైన ఉండాలి, దాని కింద అందరూ ఉండాలి. వాక్యాన్ని బట్టి వీళ్ళని అర్థం చేసుకోవాలి, వీళ్ళని బట్టి వాక్యాన్ని అర్థం చేసుకోకూడదు. నీకు ఆయన కంటే ఎక్కువ తెలుసా అంటే ఆయనకేం తెలియదు అని చెప్పాలి నేను. మీ పాయింట్ అర్థమవుతుందా? ఆయన కంటే ఎక్కువ తెలుసా అంటే ఆయనకు అసలు ఏం తెలియదు అని అంటాను. దాన్ని ప్రూవ్ చేస్తానే మరలా. ఇప్పుడు నేను ప్రసంగం చేశాను, లూకా సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఒకటి నుంచి నలభై నాలుగు వరకు. ఈ ప్రసంగాన్ని తీసుకు మొత్తం క్రైస్తవాన్ని తిరగండి. ఇందులో థర్టీ పర్సెంట్ మ్యాచ్ అయితే నేను వదిలిపెట్టేస్తాను సేవని. మరి మీరు చెప్పండి, మ్యాచ్ అవుతుందా? ఆ యాంగిల్లో చెప్పారా? చెప్పారు ఎక్కడైనా? లేదు, కనీసం టచ్ కూడా చేయరు. హైదరాబాద్లో చెప్పాను, ఒకటి నుంచి పదమూడు వరకు యేసు ప్రభు శోధన చెప్పాను. నెక్స్ట్ రాత్రి చెప్పాను, ఎక్కడి నుంచి పద్నాలుగు నుంచి ముప్పై దాకా. ఇక్కడ చెప్పాను ముప్పై ఒకటి నుంచి నలభై నాలుగు దాకా. ఇలా లేఖనాన్ని మాత్రమే ప్రసంగాలుగా చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చూసి రండి అంటున్నా. ఉన్నారా? ఇప్పుడు నేను చెప్పింది ప్రసంగం కాదు, మీతో పాటు కలిసి బైబిల్ను ధ్యానించాం. కానీ ప్రసంగం అలాగే ఉందిగా, సరిపోయిందిగా. ఇప్పుడు నా ప్రసంగాన్ని మీరు వింటున్నారనుకోండి, మీకు ప్రసంగం విన్నట్టు ఉండదు, బైబిల్ చదివినట్టు ఉంటుంది. ఇంకొకసారి లూకా సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఒకటి నుంచి నలభై నాలుగు చూశారనుకో, మీకు గుర్తొచ్చేది నేనే, ఇక పోదది. ఎలా గుర్తొస్తాను నేను? దీనికి ఇలా చెప్పాడు కదా, దీనికి ఇలా చెప్పాడు కదా. ఇప్పుడు దీని మీద మీరు అంతస్తులు కట్టుకోవచ్చు. ఇది బేస్మెంట్ నేను వేసింది ఇక్కడ, జస్ట్ బేస్మెంట్ వేసాను ఇక్కడ. దీన్ని మీరు ఇంకా డెవలప్ చేయొచ్చు, ఇంకా డెవలప్ చేయొచ్చు, ఇంకా డెవలప్ చేయొచ్చు. ఇది రా మెటీరియల్ నేను ఇచ్చింది. దీన్ని మీరు ఎలాగైనా ఫార్ములేట్ చేసుకోవచ్చు.
ఇంత వాక్యాన్ని కష్టపడి చెప్తే నువ్వు వచ్చి నువ్వు ఎన్ని సంఘాలు కట్టావు, ఎంతమంది బాప్తీసాలు ఇచ్చావు అని అన్నావు అనుకో, నాకు చివుక్కు అంటది ప్రాణం. నువ్వన్నీ తమాషాలు చేసి డాన్సులు వేసి వచ్చి నాకు కాంపిటీషన్ ఇస్తావా? సో నేనేం చేయాలి ఇప్పుడు? ఆ విగ్రహాన్ని డెస్ట్రాయ్ చేయాలి. అది మనసులోంచి పోతే కానీ ఇప్పుడు దేవుడు ప్రతిష్ఠించబడ్డు. నేను చేస్తున్నది ప్రొవోకేషన్, ప్రొవోక్ చేస్తున్నా, గిల్లుతున్న వాళ్ళని. ఎందుకంటే నేను ప్రేమిస్తున్న వాళ్ళని. నా కొడుకు నేను ప్రొవోక్ చేశానా, వాడిని ప్రేమించి. బెల్ట్ తీసుకున్నానా, వాడిని ప్రేమించి. బుద్ధి చెప్పానా, వాడిని ప్రేమించి. మూడిట్లో ఉన్నది నా ప్రేమే. కాకపోతే దాని విధానం మారింది. చిన్నగా చెప్పి చూశాను వినలే, గట్టిగా చెప్పి చూశాను వినలే. ప్రొవోక్ చేయడం స్టార్ట్ చేశాను, రివర్స్ గేర్లో స్టార్ట్ చేశాను. అల్టిమేట్గా నా ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తంలో కడగబడినటువంటి సమాజమే అందరూ. ఇప్పుడు ఇక్కడికి వచ్చి వీపీని గురించి మాట్లాడే, ఎందుకని? ఆయన నాకేమైనా ఆస్తి గొడవలు ఉన్నాయా? లేవు. ఎందుకు తెచ్చావు ఆ వ్యక్తిని? అది నా బాధ. ఎందుకు తెచ్చావు ఆ వ్యక్తిని? అది నా బాధ. ఇలా చెప్పకపోతే నెక్స్ట్ మరలా ఇంకొకరిని తెస్తాడు. ఇలా చెప్పాను అనుకో ఆలోచిస్తాడు, ఒకడున్నాడు అడుగుతాడు. నేను చెప్పానా? నేను చెప్పగానే నాలుగైదు వీడియోలు వచ్చాయి అదే కాన్సెప్ట్లో. నేను చెప్పనంత వరకు తెలియదు చాలా మందికి. నేను చెప్పాను, నాలుగైదు వీడియోలు వచ్చాయి. ఇప్పుడు ఏమవుతుంది? ఆలోచిస్తాడు, ఈసారి ఏదైనా తేడా జరిగితే అడుగుతారు. కాబట్టి ఇక్కడ ఏదైనా బుర్రలో ఉన్నా సరే తీసి పక్కన పెడతాడు. అలా నా క్రైస్తవాన్ని ప్రక్షాళన చేసుకుంటున్నాను, ఇది నా బాధ్యత. ఏసనను విమర్శిస్తే నాకేమొస్తుంది, వీపీని విమర్శిస్తే నాకేమొస్తుంది, రెండు నాకేం రావు. కానీ ఒకడున్నాడు అడిగేవాడనే ఆ భయం ఉంటే సర్దుకుంటారు, మేలు జరుగుతుంది క్రైస్తవం. ఇది రెస్పాన్సిబిలిటీ, ఇది చాలా ఉన్నతమైన పరిచర్య, ఇది అందరికి అబ్బదు. నేను ఈ తమిళనాడు మీటింగ్ వెళ్తే ఒక ఆయన అన్నాడు, ఆయన చాలా పెద్ద పాస్టర్, నాకు తెలియదు ఆయన ఎవరో, ఆయన నేను తెలుసు, సోషల్ మీడియాలో చూశాడు. ఆయన వచ్చి నా దగ్గరికి షేక్ హ్యాండ్ ఇచ్చి ఒక మాట అన్నాడు. చాలా పెద్ద ఆయన ఆయన నిజంగా ఆ మాట నాకు భలే ధైర్యాన్ని ఇచ్చింది. బ్రదర్, మీరు చేస్తున్న పరిచర్య చాలా గొప్పది, మేము వాక్యం చెప్పగలం కానీ విమర్శించలేం, దేవునికి ఆ తలాంత ఇచ్చాడు, గాడ్ బ్లెస్ you అన్నాడు. ఆయనకి తగిలింది అది, ఇది పరిచర్య అని. కానీ మనకేం అర్థమైంది? అందరిని అంటుంటాడని. అందరినీ అనాలంటే తెలిసి ఉండాలి. రెడ్ పెన్ తీసుకొని పేపర్ కరెక్షన్ చేసేవా చెయ్యాలి అంటే అందరి అందరి వాళ్ళు అవుతుందా? టెన్త్ క్లాస్లో అందరు రాస్తారు, చేట భారతాలు రాస్తారు, అవన్నీ అక్కడికి వెళ్తాయా? అక్కడ వెళ్ళిన తర్వాత అందరు వెళ్ళి రుద్దుతుంటారా? దానికి క్వాలిఫికేషన్ కావాలి. రెడ్ పెన్ తీసుకుని కరెక్షన్ చేయాలంటే వాడు తెలిసి ఉండాలి, వాడు సబ్జెక్ట్ టీచ్ చేసి ఉండాలి, వాడు గురువు అయి ఉండాలి. రెడ్ పెన్తో ఇంటూ కొడుతున్నా అంటే వాడు ప్రేమ ఏమంటారు, వాడు చెడ్డోడని కాదు.
దేశానికి మంచి వ్యక్తులను ఇస్తున్నాడు, ఈ ఫెయిల్యూర్ క్యాండిడేట్స్ అందరూ పక్కన పెడుతున్నాడు అని అర్థం. వాడు దేశానికి సేవ చేస్తున్నాడు అని అర్థం. అవునా? రెడ్ పెన్ తీసుకున్నాను, మార్కులు తక్కువ వచ్చి ఫెయిల్యూర్ వాడికి నేను నచ్చకపోవచ్చు, ఏ ఏం పోయిందో ఒక మార్క్ వేయచ్చు కదా అని మీరు అనొచ్చేమో, కానీ నాకు అందుకు జీతం ఇవ్వట్లే. కాబట్టి అది ఏ సన్న కానీ లేకపోతే ఇంకొక అన్న కానీ ఇంకొక అన్న కానీ నిజంగా వాళ్ళు వాక్య పరిచర్య చేశారా? మీరు వెళ్ళి ఆయన ప్రసంగాలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని చూడండి. ఎక్కడైనా ఒక గంట సేపు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వాక్యాన్ని కట్టుబడి ప్రభు అయిన యేసుక్రీస్తుని ఘనపరిచిన ప్రసంగం ప్యూర్గా ఒక్కటి ఉన్నా ఇదే చిట్ట చివరి ప్రసంగం నాది, ఇక మీద ఎప్పుడు చేయను. ఆయన అలా చేయలే ప్రసంగం. ఆయన ప్రసంగం చేయడం తెలియదు. ఆయన చదువుకున్నది ఆరో తరగతి రెండుసార్లు చదివానని చెప్పాడు ఆయన. ఆయన చెప్పాడు ఆరో తరగతి రెండుసార్లు చదివానని. నేను ఎగతాళి చేయట్లేదు. ఆ రోజున్న పరిస్థితులు వేరు, ఈ రోజున్న పరిస్థితులు వేరు. ఆ రోజున్న మనుషులు వేరు, ఈ రోజున్న మనుషులు వేరు. ఆ రోజుకి ఆయన సరిపోయాడేమో, ఈ రోజుకి ఆయన సరిపోడు. నేనేమంటున్నానంటే అప్డేట్ అవ్వండి అంటున్నా. ఓకే, ఆయన అభిమానించండి, నేను కాదనలే, కానీ అక్కడే మిగలకండి. ఆయనకంటే బెటర్ వచ్చినప్పుడు దీన్ని తీసుకోండి, నాకంటే బెటర్ వస్తే తీసుకోండి, ఆయనకంటే బెటర్ వస్తే తీసుకోండి. ఇలా అప్డేట్ అవ్వండి తప్ప ఇక్కడే మిగలొద్దు అని చెప్తున్నా. ఎక్కడైతే నీళ్లు నిలవబడతాయో కుళ్ళిపోతాయి, ఎక్కడైతే ఫ్లో ఉంటుందో కుళ్ళిపోవు. నేనేమన్నానంటే నాలెడ్జ్ అన్నది ఫ్లో అవుతుంది. అలా నాలెడ్జ్ తీసుకోండి తప్ప నేను ఏ సన్ననే వింటాను, నేను ఈయన్నే వింటాను, ఈయన్నే వింటాను అంటే కుళ్ళిపోతావు, నాశనం అయిపోతావు. పోనీ ఆయన ఏమన్నా చెప్పాడా? ఏమి చెప్పలే. ఆరాధన పేరుతో డాన్సులు వేయించాడు, అల్లరి చేయించాడు, పరిశుద్ధాత్మ అన్నాడు, కేకులు వేసాడు, ఇవన్నీ చేశాడు. ఇవన్నీ వాక్య వ్యతిరేకం. ఆయన వచ్చింది టీపీఎం నుంచి. టీపీఎం అనేది స్టార్ట్ అయింది పంతొమ్మిది వందల అరవై లేదా అరవై ఒకటి నుంచి స్టార్ట్ అయింది. అది అపోస్తుల నుంచి ఉన్నది కాదు. టీపీఎం అన్నది పంతొమ్మిది వందల అరవై లేదా అరవై ఒకటిలో స్టార్ట్ అయింది. ఇది తెలుసా మనకి? తెలియదు. ఆయన టీపీఎం నుంచి వచ్చాడు. టీపీఎంని హోసన్నగా పేరు మార్చాడు. ఆయన వాక్యం చెప్పలేదు ఎక్కువ, పాటలు రాశాడు. ఆ పాటలు కూడా బైబుల్ సాహిత్యాన్ని బట్టి రాయలేదు. హోసన్న వాళ్ళు ఎలా పాటలు రాస్తారు మీకు తెలీదు. ఎలా రాస్తారు తెలుసా మీకు? బాలీవుడ్ సాంగ్స్ వింటారు వాళ్ళు. ఏదో ఒక ట్యూన్ దొరుకుతుంది, దాన్ని పట్టుకొచ్చి ఇక్కడ ప్రజెంట్ చేస్తారు. మీకు బాలీవుడ్ మీద ఐడియా ఉంటే హోసన్నలు ఏం పడతారో మీకు తెలుస్తుంది, నాకు లేదులేండి. సో ఈ ట్యూన్ అనేది అక్కడి నుంచి కాపీ కొడతారు. ఏ బాలీవుడ్ లేకపోతే కొరియన్ మూవీ ఉంటుంది కదా, ఎక్కడో దగ్గర ట్యూన్ ఉంటుంది, దాన్ని పట్టుకొచ్చి దాన్ని డెవలప్ చేస్తారు ఇక్కడ. కానీ ఏమని చెప్తారు? చాలా ప్రార్థన చేసాం, చాలా అది చేసాం, ఇది చేసాం అని చెప్తారు. ఇది మీకు తెలియదు, ఇలా కాదు పాటలు రాయాల్సి ఉంది. ఇకపోతే ఏసన్న గారు చనిపోయేటప్పుడు ప్రభువా ఒక్క ఛాన్స్ ఇస్తే ప్రపంచాన్ని దున్నేస్తా అని చెప్పాడా? ఏ వీడియో అది?
అది సోషల్ మీడియాలో కూడా అలచల్ అయింది. చనిపోయే ముందు వీడియోనే వచ్చిందన్నారు బయటకు.
వీడియో నేను చూశాను, ఆయన వీడియో లాస్ట్ ఫైనల్ మూమెంట్స్ నేను చూశాను. అందులో ఆయన ఆ మాట చెప్పలే.
ఆయన చనిపోయే ముందు ఆ మాట చెప్పారన్నారు.
ఎవరికి చెప్పాడు?
అది డైరెక్ట్ వీడియోలో జాన్ పాల్లో.
ఆ ఆయన మాట ఇప్పుడు నీకు ప్రమాణమా? అదే అంటున్నాను.
రాజుగారు మాట్లాడుతూ ఉంటే నోట్లోంచి ఒక చిన్న కరివేపాకు ముక్క వచ్చింది. భోంచేసి వచ్చి కూర్చున్నాడు, మాట్లాడుతున్నాడు, చిన్న కరివేపాకు ముక్క వస్తే తూ అన్నాడు. మరుసటి రోజు ఏం మాట్లాడుకుంటున్నారంటే, రాజుగారు కాకిని తిన్నాడు, కాకి రాజుగారి నోట్లోంచి కాకి ఈక వచ్చింది మాట్లాడుతుంటే, వచ్చిందంటే కరివేపాకు ముక్క. భోంచేసి వచ్చావు తూ అని ఊసాడు. అది ఎక్కడ ఎలా వచ్చింది? కాకి ఈక వచ్చిందంటే మాట్లాడుతుంటే, కాబట్టి రాజుగారు కాకులను తింటున్నాడు వచ్చింది. ఏసన్న గారి గురించి జాన్ వెస్లీ గారు చెప్పాల్సి ఉంది. ఎలివేషన్ అంటారు దాన్ని. ప్రభువా ఇంకొక ఛాన్స్ ఇస్తే దున్నుతా అంటే అంతకుముందు ఏం దున్నావు? ఇప్పుడు ఇంకో ఛాన్స్ ఇస్తే దున్నడం ఏంటి? ఇప్పుడు ఏం దున్నావు? ఛాన్స్ ఉన్నప్పుడు ఏం దున్నలేదు. ఇకపోతే ఏసన్న గారు ఎందుకు చచ్చిపోయారో మీకు తెలియదు, నాకు తెలుసు. తెలుసా మీకేమన్నా?
ఇప్పుడు ఆయనలో శక్తి లేకుండానే అంతమంది ఆత్మలు రక్షించాడు అన్నారు.
నేను అడిగింది చెప్పండి. వస్తాను, అక్కడికి వస్తాను, ఎన్ని ఆత్మలు రక్షించడానికి నేను చెప్తాను. ఆయన ఎందుకు చనిపోయాడో తెలుసా మీకు? ఆయనకు వచ్చిన రోగం ఏంటో తెలుసా మీకు? క్షమించండి, జబ్బు ఏంటో తెలుసా మీకు? తెలీదు. నాకు తెలుసు. ఆయన్ను ఇన్సల్ట్ చేయడం నాకు ఇష్టం లేదు, నేను చెప్పను. ఓకే, అది విషయం. దూరపు కొండలు నునుపని మీకు దూరంగా రాజమండ్రిలో ఉన్నా కాబట్టి మీకేం అర్థం కావట్లే. నాకు తెలుసు, నేను పాస్టర్ని. ఒక బంగారు పని చేసేవాడికి ఇంకో బంగారు పని చేసేవాడు ఏం చేస్తాడో అర్థమవుతుంది. ఒక టైలర్కి ఇంకో టైలర్ ఏం చేస్తాడో అర్థమవుతుంది. ఒక టీచర్కి ఇంకోటి ఏం చేస్తాడో అర్థమవుతుంది. మీకేం తెలుసు మధ్యలో? తెలియకుండా మాట్లాడుతున్నాను. పోనీ నేను ఇంతకాలం కౌంటర్ ఇచ్చాను, ఎవడైనా ఎత్తే అటెంప్ట్ చేశాడా? ఈ ఐదు మంది పంచపాండవులు ఉంటారు కదా హోసన్నలో, ఈ పంచపాండవులు ఎవరైనా అటెంప్ట్ చేశారా? చేయరు. ఎందుకు చేయరు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడు వీడు తెలుసు. ఇప్పుడు ఇది బయటికి వెళ్తుందా? వాళ్ళకి తెలుసు నేను ఏం మాట్లాడాను, దేని గురించి మాట్లాడుతున్నాను అన్నది మీకు తెలియదు. ఎందుకు? మీరు ఒక విగ్రహాన్ని పెట్టుకున్నారు మనసులో, మీకు అర్థం కాదు. అసలు వాళ్ళు ఉన్నారు పూజారులు, వాళ్ళకి తెలుసు వీడు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడు, దీన్ని గెలికితే ఎక్కడి దాకా ముడి పెడతాడని తెలుసు వాళ్ళకి. నాకు తెలుసు. ఇకపోతే ఆయన చాలా ఆత్మలు రక్షించాడు. ఆత్మలు రక్షించబడ్డాయో లేదో ఎప్పుడు తెలుస్తుంది? మనం వచ్చిన తర్వాత తెలుస్తుంది. నువ్వు ఎలా చెప్తావు నంబరు? నేను రక్షించబడ్డాను నాకు ఇప్పుడు తెలీదు, మీరు రక్షించబడ్డా మీకు తెలీదు. చచ్చిన తర్వాత తెలుస్తుంది, కళ్ళు తెరిస్తే అక్కడ ఓహో వచ్చాము ఇక్కడికని. ఇప్పుడు ఇంతమంది ఆత్మలు రక్షించా అంటే దేన్ని బట్టి చెప్పావు? దేన్ని బట్టి చెప్తున్నావు? బాప్తీసాన్ని బట్ట. అంతవరకు సహించిన వాడు రక్షించబడతాడు, ఇచ్చినవాడు కూడా ఉండకపోవచ్చు. అంటే ఇలాంటివి నేర్పించారు. ఇంతమంది ఆత్మలు రక్షించాడు. అసలు వాక్యం చెప్పకుండా రక్షించడం ఏంటి? వాక్యం చెప్పకుండా రక్షించడం ఏంటి? కాగా వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఆ వినుట క్రీస్తుని గురించి ఎప్పుడు చెప్పాడు ఆయన? ఏ ప్రసంగంలో చెప్పాడు ఆయన? ప్రతి దాన్ని పట్టుకొచ్చి ఆత్మీయంగా మలిస్తేవి. దానికి ఒరిజినల్ కాంటెక్స్ట్ ఏంటి లేకుండా ప్రతిదాన్ని ఆత్మీయంగా తీసుకొచ్చి పెట్టుకుంటుంది. హోసన్న మినిస్ట్రీలో పాటల్లో మాటి మాటికి మీకు సీయోను అనే పదం వినపడుతుంది, నూతన యెరూషలేము అనే పదం వినపడుతుంది. ఏంటి ఆ రెండింటికి అర్థం తెలుసా మీకు అసలు? టీపీఎంకి వెళ్ళి అడగండి, ఎందుకు మీరు సీయోను అంటారు, ఎందుకు మీరు యెరూషలేము అంటారని. చాలా వరస్ట్గా ఉంటుంది మీనింగ్.
హోసన్నా మినిస్ట్రీలో వైట్ అండ్ వైట్ వేసుకుంటారు, ఎందుకు వేసుకుంటారు తెలుసా మీకు ఏమైనా? తెలియదు. పొరపాటు రంగురంగులు ఆ షర్ట్ వేసుకోబో, వీడు ఇంకా లోకస్తుడు, వీడు ఇంకా లోకాన్ని జయించలేదు, ఇంకా శరీర కోరికలు ఉన్నాయి అంటారు వాళ్ళు, అంటారా? నెక్స్ట్ హోసన్నా మినిస్ట్రీలో అందరూ బాప్తీసం ఎవరు? పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరు? ఎవరు ఇస్తారు? పెళ్లి చేసుకున్న వాళ్ళు ఇస్తారు. ఒకవేళ ఎవడైనా పెళ్లి చేసుకున్నాడు పాస్టర్, వాడిని తక్కువ చూస్తారు, వీడు శరీరాన్ని జయించలేకపోయాడు అని. బైబిల్ అలా ఉందా? వానికి సాటి అయిన సహాయం, సాటి నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదని ఆయన అంటే, పెళ్లి చేసుకుంటే ఏమనుకుంటారు వీళ్ళు? బలహీనుడు అయిపోయాడండి. ఏమైపోయాడంట? బలహీనుడు కాదు స్వామి, అది దేవుడు చెప్పిన మాట అది. అందుకని మీరు హోసన్నా మినిస్ట్రీలో చూస్తే ఫస్ట్ లైన్లో, ఫస్ట్ రెండు లైన్లో వైట్ అండ్ వైట్ ఉన్న వాళ్ళు కూర్చుంటారు, వాళ్ళ గ్యాప్ ఇచ్చి మిగతా వాళ్ళు కూర్చుంటారు. ఈ బ్యాచ్ ఎవరో తెలుసా? పెళ్లి చేసుకోకుండా ఉంటామని నిర్ణయించుకున్న వాళ్ళు. వాళ్ళకి ఎందుకు వచ్చింది ఆలోచన? ఏసన్న గారు చూశారు, ఆయన ఎందుకు చేసుకోలే? ఒక రీజన్ ఉంది, వాళ్ళకు తెలియదు, మీకు తెలియదు, నాకు తెలుసు, ఆ పూజారులకు తెలుసు. అంటే ఎలా గేమ్ నడుస్తుంది అన్నది మీకు తెలీదు, నాకు తెలుసు. తెలుసు కాబట్టే మాట్లాడుతున్నాను. ఇలా నేను మాట్లాడుతారా? కనీసం అక్కడ కూర్చున్న ఆ తెల్ల షర్ట్లు వేసుకున్నారే ఒక్కడు లేచి పెళ్లి చేసుకున్నా నేను వాడికి మేలు చేసిన అవుతా, వాడికి తెలియదు పాపం. కాబట్టి నేను ఎందుకు మాట్లాడతానన్నది నాకు తెలుసు, నేను ఎవరి గురించి మాట్లాడుతున్నా వాళ్ళకి తెలుసు, మధ్యలో ఉన్న వాళ్ళకి తెలియదు. ఈయన ఊరికి అందరిని అంటుంటాడంటే ఎందుకంటాను నేను? ఏమొస్తుంది నాకు చెప్పు? నాకేమి ఫాలోవర్స్ వద్దా? నాకే అభిమానులు వద్దా? నాకే చేదా? బాధ్యత అంటారు దీన్ని. ఇది నీతి కిందికి రాదు. నువ్వు నీతిమంతుడువా అని అనొద్దు, ఇది నీతి కిందికి రాదు, ఇది నా బాధ్యత.
అది ఒక అధ్యాయం చెప్పాను, ఇప్పుడు తీర్పు తీర్చకుడి అని చెప్పి ఇప్పుడు ఉంటది కదండి బైబిల్లో కూడా ఇప్పుడు డైరెక్ట్గా.
అబ్బా వెరీ గుడ్, ఇది మర్చిపోయాను, మళ్ళీ గుర్తు చేసావు, శభాష్. తీర్పు తీర్చకుడి కాదు అక్కడ ఉన్నదే. తీర్పు తీర్చకుడి దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఆ మొత్తం ప్యాసేజ్ ఎక్కడి దాకా వస్తుందంటే, నీ కంటిలో దూలాన్ని తీసుకుంటే ఎదుటి వ్యక్తి కంటిలో ఉన్న నలుసుని ఇంకా తీయడానికి తేట కనపడుతుంది అంటాడు. అంటే ఏమని చెప్పాడు అక్కడ? తీర్పు ఎలా తీస్తారు? నువ్వు దూలాన్ని పెట్టుకొని నలుసుంది తీయద్దు, దూలాన్ని తీసివేసుకొని నలుసుంది. అంటే సరిగ్గా తీర్పు తీర్చు అన్నది అది సందర్భం, తీర్పు తీర్చొద్దని కాదు, వెలిచూపును బట్టు తీర్పు తీర్చొద్దు అంటాడు. తీర్పు ఎలా తీర్చాలి? వెలిచూపును బట్టి కాకుండా న్యాయంగా తీర్పు తీర్చదని చెప్పిన సందర్భం అది. అది ఒక లైన్ అయిపోలే అక్కడ, అది అది కాంటెక్స్ట్ అది. ఆ పారాగ్రాఫ్లో ఏముంటదంటే, పైన తీర్పు తీర్చకూడదు. ఏ తీర్పు? నీ కంట్లో దూలం పెట్టుకొని నలుసుని తీస్తే తీర్పు. నీ కంట్లో దూలాన్ని తీసివేస్తే అవతల వ్యక్తి కంట్లో నలుసు తేట కనపడుతుంది కదా అని అంటాడు. అక్కడ దాకా వచ్చాగింది అది. మనకేం నేర్పించారు సండే స్కూల్లో? ఆ ఒక్క ముక్కే నేర్పించారు. మొత్తం కాంటెక్స్లో తీర్పు తీర్చమన్నది.
మీరు మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం చదవండి, మనం దేవదూతలకు తీర్పు తీరుస్తాము. కాబట్టి ఈ లోక సంబంధమైన విషయాల గురించి, చిన్న వాటి గురించి తీర్పు తీర్చరా, అలాంటి యోగ్యత లేదా అని మాట్లాడతాడు. తీర్పు తీర్చమన్నది, తీర్చొద్దని కాదు. ఇకపోతే అన్నా మీకంటే దూలం ఉంది కదా అంటే ఏంటి ఆ దూలం అది చెప్తే తర్వాత నేను మాట్లాడతాను. ఇప్పుడు నేను నలుసుని తీయడానికి ప్రయత్నం చేస్తున్నా, నలుసుగా దూలాన్ని తీయడానికి ట్రై చేస్తున్నా, దూలాలు తీస్తున్నా. ఏముంది నా కంట్లో దూలం చెప్పు, అన్ని కంట్లో దూలం లేదా, ఏంటది చెప్పు. నేను ఎక్కడ ఎవరిని ఏం అడగలే, ఎవరిని అంటే వాక్యాన్ని ఎప్పుడు నా కోసం వక్రంగా తిప్పుకోలే. ఓకేనా, ప్రతిదీ అక్కడ ఉన్నది ఉన్నట్టుగా నేను చేస్తున్నాను. అన్నా మీ జీవితంలో ఇలాంటి దూలం ఒకటి ఉంది, మీరు ఇప్పుడు ఇలా చేస్తారు అలా చేస్తారు, ఏదన్నా ఉంటే చెప్పు, కూర్చొని ఆలోచిద్దాం. ఆ ఆ దూలాన్ని ఎలా తీసుకోవాలో దాన్ని తీసేసి అప్పుడు నలుసు దాకా వస్తాను. ఇది కదా వాక్యం చెప్తున్నది. నేను తీర్పు తీర్చకపోతే ఇంకెవరు తీర్పు తీరుస్తారు? నేనేమైనా సొంతంగా చెప్పానా? ఇక్కడున్న దాన్ని బట్టి చెప్పాను. బైబుల్ ఎలాగుంది, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే ఎవరు తీర్పు తీర్చారు నీకు? నేనా? వాక్యమా? మీ సమస్య నేను కాదు, వాక్యం. ఇది లేకపోతే వాళ్ళంతా మంచి వాళ్ళు, ఇది ఉంటే కనుక దొంగలే, మిగతా వాళ్ళు అడగరు. నేను ముందు చెప్పాను కదా అధికారంతో కూడుకున్న బోధని ముందు చెప్పాను కదా. నేను దీన్నే చదివాను, నాకు దీంట్లో ఉన్న యెషయా గురించి, ఇర్మియా గురించి, యెహెజ్కేలు గురించి, వీళ్ళ గురించి తెలుసు, వీళ్ళ గురించి తెలియదు నాకు అసలు. నేను వీళ్ళ గురించి ఎప్పుడు ఆలోచించాలి, పట్టించుకోలే. నాకు వీళ్ళ గురించి తెలిసినంతగా మిగతా వాళ్ళ గురించి తెలియదు. వీళ్ళను చదివి వీళ్ళను చూసినప్పుడు నాకు చాలా డిఫరెన్స్ కనిపించింది, ఎందుకు ఇలా ఉన్నారని అప్పుడు అడగడం స్టార్ట్ చేశాను, అంతే. ఒకవేళ ఇప్పుడు ఎందుకు వాళ్ళని మీరు విమర్శిస్తున్నారు అని మీరు అన్నారు కదా, అది నన్ను విమర్శించినట్టు. వాళ్ళని ఎందుకు అంటున్నారని నన్ను ఎందుకు అంటున్నారు మీరు? మిమ్మల్ని కాదు, మిగతా వాళ్ళు చెప్తున్నాను. సో మీరు ఎందుకు విమర్శిస్తున్నారు అన్నది కూడా విమర్శే. అయితే మీ విమర్శ తీసుకోవాలనుకుంటే కనుక నా విమర్శను కూడా తీసుకోవాల్సిందే. ఇకపోతే ఏసన్న గారు రోగం వచ్చింది, ఆరోగ్యం బాగాలేదు, దాన్ని బట్టి ఆయన సాక్ష్యం చెప్పాడు, చాలామంది నమ్ముకున్నారు అని అన్నారు కదా. నమ్మాల్సింది అలా కాదు, క్రీస్తు ప్రాణత్యాగాన్ని బట్టి. ఏసన్న గారి రోగాన్ని బట్టి కాదు నమ్మాల్సింది, ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువను బట్టి. ఒకవేళ సిలువను బట్టి కాకుండా ఇంకా దేన్ని బట్టి నమ్మినా సరే అది భ్రష్టత్వం, నమ్మొద్దు. నేను జ్ఞానాతిశయంతో కానీ తీయటి మాటల చేత కానీ సువార్త ప్రకటించ వచ్చిన వాడిని కాదు, సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటించానని మాట్లాడతాడు ఏ అపోస్తలుడైన పౌలు. నా జ్ఞానం కానీ, నా వాక్చాతుర్యం కానీ, నా తీయటి మాటలు కానీ మిమ్మల్ని మారిస్తే మీ విశ్వాసానికి కర్త నేనవుతాను కానీ క్రీస్తు గాడు. మన విశ్వాసానికి కర్త ఎవడు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఒకవేళ యేసన్న గారి జీవిత సాక్ష్యం నమ్మకపోతే క్రైస్తవం లేదా? ఇలా చాలా విషయాలు ఉన్నాయి, ఊరికే నేను అనట్లేదు. ఇకపోతే ఇది నా బాధ్యత, ఇది నీతికి సంబంధించింది కాదు. నువ్వు నీతిమంతుడువా అని అనొద్దు. ఏం తప్పు ఉందో చెప్పు, వింటాను, నేను కూడా సరి చేసుకుంటాను. నేను మాట్లాడుతుంది నా నీతిని బట్టి కాదు, బైబిల్లో ఉన్న వాక్యాన్ని బట్టి. నేను ఎప్పుడు నేను మంచోనని చెప్పలే.
నేను ఎప్పుడు మంచితనం చెప్పలే. అంత మంచితనం అంటే క్రీస్తు ఎందుకు నాకు లేదు. నేను నీతిమంతుని కాదు, ఒక్కడు కూడా నీతిమంతుడు కాదు. అందరం అదే same sinking boat. We are all in the same sinking boat. అందరూ అదే పడవలో ఉన్నాం. కాకపోతే ఒకడు ఒక అంతస్తులో, ఒకడు ఒక అంతస్తులో. మునిగితే అందరం మునుగుతాం, కొంచెం లేట్గా మునుగుతాం అంతే. అందరం అదే పడవలో ఉన్నాం అంతే. కాబట్టి నేను ఎప్పుడు నీతిమంతుడని చెప్పాను? దీనికి నీతికి సంబంధం ఏంటి? పౌలు చెప్పాడు కదా, ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు. ఎందుకంటే జనులు దురద చెవులు కాబట్టి, దురద చెవులకి అలవాటు పడ్డారు కాబట్టి నేను ఖండిస్తున్నాను, గద్దిస్తున్నాను, బుద్ధి చెప్తున్నాను. ఇది నీతికి సంబంధించింది కాదు, ఇది తీర్పు తీర్చడం కాదు, లేఖనం తీర్పు తీరుస్తుంది మీకు అని చెప్తున్నా. ఇంకేమైనా డౌట్ ఉందన్న?